ఒరే హరిగా, మిక్చరు ఎర్రగడ్డ తెప్పిరా.
చెప్పున్నా. తెచ్చాలి. ఏంది నా రాదేమో నువ్వు?
రే పెరుగు చట్నీ తలకాయ కూర కావాలి నాకు.
మొన్న తెప్పించానా? నువ్వు ఎందుకు నా మసాలా అయిపోయిందంటే తెప్పించాలే.
ఏయ్, నాకు వట్టకాయలు, ఉలవకాయలు, నెరడ అన్ని కాల్చి తీసుకొని రా.
మొన్న మొత్తం తెప్పించా. ఫ్రెండ్స్తో వచ్చిన పెద్ద తలకాయ నొప్పిదే.
ఇసురా.
ఒక్క నిమిషం నేను తెప్పించా, తెప్పించాలే.
ఏ ఇసురా నువ్వు ఇది నువ్వు ఇడుసు తెప్పి.
తెప్పించాలే.
ఏ పారా అడుగుచ్చుదాం పారా.
A few moments later.
ఈ డిన్నర్ ఇచ్చే ఫ్రెండ్స్తో వచ్చిన తలకాయ నొప్పి ఎవరికి రాదు నాయన స్వామి. ఈ చంద్రన్నకు అడ్రస్ పెట్టినా కూడా ఆనాడు మళ్ళీ ఫోన్ చేస్తాడు.
అరే రే రే రే.
హలో చంద్రన్న, నా మెయిన్ రోడ్లో నుంచి లెఫ్ట్కు తిరిగితే గంగమ్మ చింతలని ఆర్సీ ఉంటుంది చూన్నా, కనపడిందా? ఆ ఆర్సీ కాడ నుంచి చక్కగా లోపలికి రా, ఒక 100 మీటర్లు అంతే, ఎదురుగా నేను గుడికాడే. సరే సరే, రా రా రా. సర్లేనా.
ఏ హరి రారా నాయనా, తలకాయ కూరలు ఇక్కడ మసాలా తక్కువ వచ్చింది, పెరుగు పచ్చడి పెరుగు తక్కువ వచ్చింది, పెరుగు పక్కన తీసుకోండి రా. ఈ ఫోన్ మాట్లాడతాను బా స్వామి.
నా చంద్రన్న, ఆ ఆర్సీ ఉంది కదా, ఆర్సీ కింద దూరే రా అన్న. సరే.
ఏ హరి మసాలా పెరుగు బకెట్ తెప్పిరా స్వామి, వాళ్ళు మొత్తుకుంటారా?
కాదన్నా, నేను వచ్చే ఫ్రెండ్స్ని చూసుకోవాలన్నా, ఆడ మసాలాలు పెరుగు బకెట్లు చూసుకోవాలన్నా?
తెప్పియాలబ్బా, ఎట్లా మరి ఇప్పుడు?
నువ్వు పో, నేను చూసుకోపన్నా. దో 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 మా ఫ్రెండ్స్ వచ్చారు.
రే హరి, రే హరి,
నో అరే రా. మా ఫ్రెండ్స్ నో రండి, ఒక్క నిమిషం మా ఫ్రెండ్స్ వచ్చారు, మాట్లాడితే మసాలా గిసాలా మళ్ళీ చూద్దాం.
ఎరా హరి బాగున్నావా?
ఏం చంద్రన్న బాణా?
బాగున్నా బాగున్నా.
బాణా భాషనా? బాణా బాణా. ఏనా ఏనా పటానా బాణానా? ఏనా అరుణ బాణానా?
బాగున్నావా?
బాణనా? ఏంది నా చేతిలో అది మానం పోతుందినా?
ఒరే వీడికి వచ్చి నిన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకని ఆ నుంచే మొదలు పెట్టుకుంటూ వచ్చిన.
దా ఉంటే మీరేం మనుషులా కాదన్నా స్వామి.
అవు అవన్నీ సర్లే కానీ మందులోకి పెరుగు పచ్చడి చెప్పిరా.
హరే ఫుల్ సరిపోదు కానీ ఓ 2 బీర్లు గుణగా వేపుడు కావాలి.
చెప్పాసనా కొన్నా ఫస్ట్ మీరు వచ్చిన పని ఏందన్నా తినేదానికన్నా ఫస్ట్ తినండి నా.
ఒరే హరిగా, మిక్చరు ఎర్రగడ్డ తెప్పిరా.
చెప్పున్నా. తెచ్చాలి. ఏంది నా రాదేమో నువ్వు?
రే పెరుగు చట్నీ తలకాయ కూర కావాలి నాకు.
మొన్న తెప్పించానా? నువ్వు ఎందుకు నా మసాలా అయిపోయిందంటే తెప్పించాలే.
నాకేదో తేడా కొడుతుంది. పొద్దున యాటలు కొట్టిన వీడియో హరి పెట్టినాడు సోషల్ మీడియాలో, దాంట్లో కామెంట్లు పెట్టింది వీళ్ళేనేమో.
ఏయ్, నాకు వట్టకాయలు, ఉలవకాయలు, నెరడ అన్ని కాల్చి తీసుకొని రా.
మొన్న మొత్తం తెప్పించా. ఫ్రెండ్స్తో వచ్చిన పెద్ద తలకాయ నొప్పిదే.
ఇసురా.
ఒక్క నిమిషం నేను తెప్పించా, తెప్పించాలే.
ఏ ఇసురా నువ్వు ఇది నువ్వు ఇడుసు తెప్పి.
తెప్పించాలే.
ఏ పారా అడుగుచ్చుదాం పారా.
నువ్వు నిన్న వీడియో అప్లోడ్ చేసిలే, దాంట్లో కామెంట్ పెట్టింది ఈ నలుగురే.
ఒక్క నిమిషం వచ్చి అవు కదన్నా, ఏంది మూగ జీవాలను హింసించారని చెప్పి మన చంద్రన్న పెట్టినాడు.
చూడు ఇదో చూడు, ఇదో చూడు.
భాష నేను పెట్టినాడు. అమ్మవారు మిమ్మల్ని ఏమన్నా మేకను కోయమని అడిగిందా?
పటాన్ చూడు, మీ ఆనందం కోసం మూగజీవాలు చంపుతారా?
అరేన జున్న కింద జీవహింస మహాపాపం. వీళ్ళు చూడ కామెంట్లు ఏం పెట్టినారు, నేను డిన్నర్ అని చెప్తాను, దెంగి తినేకి వచ్చారు.
నేను చెప్పలే వాళ్ళు.
ఒక్క నిమిషం నో రానా.
వాడు పిలుస్తాను పదమ్మనరా.
ఏ మెయింటెనెన్స్ నువ్వేనారా? ఏం పీకుతున్నావురా పొద్దు నుంచి నువ్వు? ఒక్కటి కూడా కాలేంగా ఇంతవరకు.
రా చెరు ఎర్రగడ్డలు తెప్పిమంటే తెప్పించినావురా నువ్వు.
కాదురా హరి, ఆ మసాలా పెరుగు బకెట్ తెప్పిస్తే సరిపోతాయి కదా, వాళ్ళు మొత్తుకున్నారు సార్ స్వామి వాళ్ళు. అయినా అది కాదు కానీ వద్దు, నువ్వు వీడియో పెట్టినా చూడు, దాని కాదని చెప్పి దొంగ నాటకులు ఇల్లే.
వీళ్ళేనా?
ఏ గుండెకాయలు ఎప్పుడు చేసినావా లేదా నీ గుండెలు చీచి
ఉండ్రు వచ్చి చెప్పించాలి. మీరు ఏందో కామెంట్ పెట్టినారంట, సరే తెచ్చాంలే.
రెండు బీర్లు తీసుకో.
ఏ ఖాళీగా ఉండకుండా ఒట్టకాయలన్నా కాల్చింతేమిరా?
కాదన్నా ఒక్క నిమిషం ఆగున్నా, మీ కామెంట్ల గురించే మాట్లాడుతున్నాం. మీరేమో దీంట్లో ఫేస్బుక్ లో కామెంట్లు పెద్ద పత్తి పత్తల మాదిరి కామెంట్లు పెట్టినది మీరే. అవి చదువుతాను చూడు ఒకసారి.
రే మేము దింగి తినేదానికోసం ఎన్నో చెప్తాంటాం రా, నువ్వు ముందు వట్టకాయలు కాల్చు. ఏ పదారా.
చూసినారా హరి, వాళ్ళు డబుల్ యాక్షన్ కామెంట్ పెట్టింది వీళ్ళే, డబుల్ యాక్షన్ చేస్తున్నారు.
వీళ్ళు ఒక్క నిమిషం వీళ్ళకైతే నేను చెప్తారా పదండి.
పద.
నా పటానన్నా ఫేస్బుక్ లో ఏం కామెంట్ పెట్టినావు నువ్వు?
ఏరా హరి?
మురళన్న సెల్లిటీనా ఏందన్నా ఇది? నువ్వు కామెంట్ పెట్టినది మూగ జీవాలను హింసించనవు నీ ఆనందం కోసం అని చెప్పి కామెంట్ పెడతావా? నీ ఆనందం కోసం మాత్రం ఫుల్ బాటిల్ మందు తెచ్చుకున్నావు. రే నాకు తలకాయ కూర కావాలా అంటావు. ఏందట
ఏ నేనే కాదు, సమాజంలో చాలా మంది ఎదవలు కామెంట్ రూపంలో చెడ్డ చెడ్డగా పెడతారు, కానీ వాళ్ళు ఏం ఆచరించరు.
ఏం చెప్పావురా?
దొంగనా కొడుకులు
అంటే సోషల్ మీడియాలో కామెంట్ పెడతారు, వాళ్ళు రియల్ లైఫ్లో మాత్రం దాన్ని పాటించారంటావు.
పాటించరు, నీతులు మాత్రం పెద్దగా చెప్తారు.
అంతేగా.
నువ్వు అరేనా నువ్వేం పెట్టినావన్నా కామెంటు చూన్నా ఒకసారి చదువు. ఏంది ఇది పెట్టినావు నువ్వు?
జీవహింస మహాపాపం.
మరి నువ్వు ఏమన్నా జీవహింస మహాపాపం అని పెట్టినావు కదన్నా, నువ్వు మాత్రం తినేదానికి వచ్చినావు.
ఒరే మస్తుగా చెప్తాంటరా, తాగుబోతు మాట ఈ అరిగాని మాట నమ్మద్దండిరా, నమ్మద్దండిరా.
కనీసం పాటించండి, నా నీతులు చెప్పేది కాదు.
తాగుబోతు అనేవాడు పాటించడురా.
నా చంద్రన్న నువ్వేం పెట్టినావు ఒకసారి కామెంట్స్ ఉన్నా? మూగ జీవాలను హింసించారని పెట్టినావన్నా చదువు ఒకసారడా.
ఏ అవన్నీ నాకు అవసరం లేరా, కాయలు కాల్చినావా లేదా?
కాదన్నా మూగ జీవాలను హింసించకూడదంటావు, మళ్ళీ నా కాయలు కావాలంటావు. ఏ అన్నా నీతులు చెప్తున్నావే?
ఏ మేము చెప్పేది శ్రీరంగ నీతులు, దూరేది దుమ్మర గుడిసెలు. మా అన్ని తావతలే పట్టించుకోకండి రా.
కాదన్నా ఒక్కరన్నా కనీసము బయట అన్ని కామెంట్లు పెట్టినారే, వీటికి వచ్చి మాత్రం మందు కాతారు, ఎంజాయ్ చేస్తారు, తలకాయ కూర అంటారు, కాయలు కావాలంటారు.
మామూలే
ఏందన్నా ఇది?
అంతే మేము.
కాదు భాష నువ్వేం పెట్టినావు సార్ చూడన్నా. అమ్మవారు నిన్నేమన్నా మేకపోతు కోయమనేదే
ఏమన్నది?
కాదన్నా. 2 నెలల కిందట 2 మేకపోతులు జ్ఞాపకమ్మలు పెట్టి బొట్టు పెట్టి తప్పెట్లతో ధన ధన ధన్ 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 అనుకుంటా పోతంటివే, అప్పుడు తెలియదన్నా నీకు?
ఏ 1,90,000 చెప్తాం నీతులన్నీ బయట వాళ్ళకు, మనకు కాదు.
ఏం చెప్పావురా?
ఏం పడన్నా?
ఎవడన్నా వీడియోలు పెడతారు చూడు, వాళ్ళకి మాత్రం కామెంట్ రూపంలో చెడు కూడా ఆడుకుంటాం, మేము మాత్రం పాటించాం.
నీతులు చెప్తారు.
అంతేగా.
కాదన్నా, ఒక్కరన్నా.
ఒరే అవన్నీ కాదు, తలకాయ కూర అయిందా లేదా?
గుండెకాయలు 2 బీర్లు.
ఏనా అరేనా?
మిక్చర్ ఎర్రగడ్డలు.
ఎదవ ఎటకారాలు వద్దు.
కాదున్నా, వీడియోలు చేసే వాళ్ళకేనన్నా, మీరు కూడా పాటించాలన్నా.
మేము పాటించం, పాటించం.
నా పట్టణన్నా ఏమన్నా ఫుల్ బాటిల్ తెచ్చుకునే నీతులు మాత్రం చెప్తా మూతే.
ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
సుక్క.
నేనే కాదురా, సమాజంలో చాలా మంది ఇట్టే ఉండారా సోషల్ మీడియాలో. వాళ్ళు పాటించరు, వాళ్ళు చేయలేరు. సోషల్ మీడియాలో ఏమన్నా పోస్ట్ పెడితే అప్పుడే ఎదవ కామెంట్లు అన్ని పెట్టి వాళ్ళు విమర్శించి వాళ్ళ సావు కూడా కారణమైనారు చాలా మంది, తెలుసు కదా.
ఫైనల్గా అయితే మనం చెప్పేంతవరకు దాన్ని పాటించమంటావు.
అంతే.
సరే కానీ తలకే కూరైందంట, మురళి పిలిచాడు, మీకు మిచ్చర్ ఎర్రగడ్డలు వచ్చినాయంట,
ఏ
బీర్లు
అవునండి.
వీడికి పంపి రాలేబా.
యా సరే ఉంది పదండి.
బీర్లు
ఏ
సో ఫ్రెండ్స్, ఇందాక చేసిన వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు. అంటే మన తన పర్సనల్ లైఫ్లో ఎవరు కొన్ని నియమాలు పాటించకుండా పబ్లిక్కు మాత్రం నీతులు చెప్తా ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం మాత్రం ఈ వీడియో. సో మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి.
షేర్ చేయండి.
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట కొట్టండి.
Okay, bye.
Subscribe.